నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, చదువు రావాలంటే కండలు కరగాలి, ఎముకలు ఎండాలి. కండలు కరగాలి, ఎముకలు ఎండాలి. నాకు బాగా గుర్తుంది, మా కుమారుడు డాక్టర్ కోర్సు చదువుతున్నప్పుడు కోచింగ్, డాడీ ఇక్కడ చాలా కష్టపడి మరి టైం లేదు, నిద్ర లేదు, ఆహారం లేదు, రోజు కష్ట చదివిస్తున్నారని రాస్తా ఉన్నాడు. ఇంటికి వస్తానని నేను చెప్పాను, ఇంకొక నెల రోజులుంటే ఎగ్జామ్ అయిపోతాయి, ఎగ్జామ్ రాసి ఇంటికి రా అని చెప్పి, ఆ దినాల్లో సెల్ ఫోన్ లేదు, ఒక చిన్న కార్డు ముక్క రాశాను, నువ్వు కష్టపడి చదువు, ఎగ్జామ్ రాసి ఇంటికి రా, ఒకవేళ బలహీనమై దేవుడు బలమిస్తాడని చెప్పి రాశాను. వాడి గదిలో ఉన్న యాభై మంది విద్యార్థులు యాభై మంది డాక్టర్లు అయిపోయారు. యాభై మంది డాక్టర్లు అయ్యారు. ఆ యాభై మందిలో దాదాపు ఒక నలభై మంది post graduates, radiology, general medicine, gynaecology, dermatology, psychiatry. కష్టపడి చదివి, నేను ఆ ఉత్తరంలో ఒక చిన్న మాట రాశాను. ఏమి రాశానంటే కార్డులో అనుకోకుండా రాశాను ఎమోషన్గా, కండలు కరిగితే నా కండలు ఇస్తాను, రక్తం పోతే నా రక్తం ఇచ్చి నిన్ను బ్రతికించుకుంటాను. రాసి ఎగ్జామ్కి రాయమని వచ్చాను నేను. కండలు కరిగిపోతే నా కండలు ఇస్తాను, రక్తం అయిపోతే నా రక్తం ఇచ్చి బ్రతికించుకుంటాను, ఎగ్జామ్ రాసి ఇంటికి రా అని చెప్పి అన్నాను. ఆ ఉత్తరం వాని ఫ్రెండ్స్ అంతా చదివి, గట్టిగా చదివి అందరు ఈరోజు గొప్ప డాక్టర్స్. ఎందుకు చెప్తున్నానంటే మీ యవనస్తుల జీవితాలలో పైకి హెచ్చించబడాలి, ఉన్నతంగా పైకి రావాలి. నువ్వు చదువుతున్న ఒక చైతన్య కా- లేదా ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది అనుకుందాం. కడపలో చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ప్రిన్సిపాల్ జీతం కనీసం ఒక రెండు లక్షలు ఉంటాయి. నువ్వు అక్కడ స్టూడెంట్గా ఉన్నావు. మీ ప్రిన్సిపాల్ గారు నీకు ప్రిన్సిపాల్ గారు నీ దగ్గరకు వచ్చి, ఒక ప్రిన్సిపాల్ రెండు వందల మందికి అధికారి, మూడు వేల మంది విద్యార్థులు ఉంటారు, నెలకు జీతం రెండు లక్షలు. అలాంటి అధికారి నీ దగ్గరకు వచ్చి సాష్టాంగపడి నమస్కారం చేస్తే నువ్వు ఎంత గ- అంటే ఎంత సంతోషిస్తావో. ఒక యుద్ధ ఖైదీగా వచ్చిన వ్యక్తి, ఈ వ్యక్తి ఎక్కడున్నాడు? తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాడు, బంధువులకు స్నేహితులకు దూరంగా ఉన్నాడు, బబులోను దేశంలో ఈ యొక్క రాజుగారి బంగ్లాలో ఉన్నాడు. అలాంటి వ్యక్తిని దేవుడు ఎంత హెచ్చించాడంటే ఆ చక్రవర్తి వచ్చి సాష్టాంగపడి నమస్కారం చేస్తా ఉన్నాడు. నెక్స్ట్ చూడండి, చూడండి చూడండి అంటాడు. చూడండి నలభై ఎనిమిదో వచనం, రెండు నలభై ఎనిమిది. అందరూ బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతిని గాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. అందరికి అర్థమవుతుందా నాయన? నేను అర్థం కాని చదువు అర్థమని చెప్తాను. నేను అర్థం కాని చదువు అర్థం.
రాజు అతనిని పూజించినాడు, నమస్కారం చేసి అన్నాడు, చూడండి, అతనిని బహుగా హెచ్చించి అనేకమైన గొప్ప దానములిచ్చి అతని బబులోను సంస్థానం అంతటి మీదకి అని చెప్పండి అధిపతి. He became, ఇంగ్లీష్లో ఉంది, he was made to rule over the entire Babylon kingdom. బబులోను దేశానికి ప్రధానమంత్రి. Prisoner of war became the prime minister of the country. అంటే అర్థమవుతుందా? He was a prisoner of war. యుద్ధ ఖైదీగా ఉన్నవాడు దేశానికి ప్రధానమంత్రి. చూడండి ఏమి రాయబడింది, అతనిని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతి. బబులోను రాజ్యానికి అధిపతి అంటే ప్రధానమంత్రి. వింటున్నారా? ఒక యుద్ధ ఖైదీగా ఉన్నవాడు ఇప్పుడు ఆ దేశానికి ఏమంటే చెప్పండి, ప్రధానమంత్రి. యోసేపు ఆ దేశానికి ప్రధానమంత్రి అయినాడు. గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదు ఆ ఏం చెప్పాడు, ఎంతకాలం వెళ్ళాడు? నలభై సంవత్సరాలు. వింటున్నారు అందరూ? అర్థమవుతుందా? చూడండి, దేవుడు మనందరికీ జ్ఞానం ఇచ్చాడండి బాబు. సరిగా చదవక, వాక్యానికి లోబడక, బుద్ధిహీనంగా ప్రవర్తించి జీవితాలు పాడు చేసుకోవడం. ఒకడున్నాడు మా.